మేము మా పెద్ద ఎత్తున తెలంగాణ భవన్లో మా కవితక్క వచ్చింది. మేము పెద్ద ఎత్తున మహిళలమందరము కలిసి మళ్ళీ ఇక్కడ తెలంగాణ భవన్లో మహిళా దినోత్సవం చేసుకున్నాము. మా కవితక్క ఆధ్వర్యంలో బీసీలది మేము పెట్టుకున్నది బీసీ దాంట్లో ఫార్టీ టూ పర్సెంట్ది అంటే అది ఆమోదం చేసిండు. ఇంకొకటి ఎడ్యుకేషన్ పరంగా కూడా కావాలని అన్నాము. మూడు పెడితే రెండు రెండిటికి ఒప్పుకున్నాడు రెండిటికి ఒప్పుకున్నాడు. దాని తర్వాత ఇప్పుడు ఏంటంటే అది ఆరు గ్యారంటీలు కూడా ఇచ్చే వరకు మేము ఆరు గ్యారంటీలు ఇచ్చే వరకు కూడా వదిలిపెట్టేది లేదు రేవంత్ రెడ్డి నీకు. ఈరోజు మహిళలు పద్నాలుగు నెలల మా పద్నాలుగు నుంచి పదిహేను నెలలు ఇప్పుడు అవుతాయి. కానీ ఈ పద్నాలుగు పదిహేను నెలల్లో మహిళలకు ఎంత అంటే ఘోరంగా ఉన్నదంటే వాళ్ళు ప్రతి అంటారు కదా మీ సేవ ఆ ఫాములు పట్టుకొని తిరగడము, బస్సులలో కొట్టుకోవడము. ఈ పద్నాలుగు నెలలు ఇప్పుడైతే ఎండాకాలం వచ్చింది కాబట్టి బిందెలు పట్టుకొని కూడా తిరుగుతున్నారు. ఎందుకంటే నీళ్లు లేవు, నీళ్లు లేకుండా ట్యాంకర్లు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి మళ్ళీ నీ పుణ్యాన కాంగ్రెస్ పాలన అంటే కరువు పాలన అనేది చూపించిండు రేవంత్ రెడ్డి. ఈరోజు మళ్ళీ మేము బిందెలు పట్టుకొని ఈరోజు మార్నింగ్ ట్యాంకర్లు వస్తే నీళ్లు నింపుకొనే వచ్చినాం రేవంత్ రెడ్డి నీ పేరు మీద. ఈరోజు రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందంటే ఈ ఎస్ఎల్బిసి కండ దాంట్లో చిక్కుకున్న వాళ్లకు రేవంత్ రెడ్డికి టైం లేదు, కానీ వాళ్ళ మంత్రులకు టైం లేదు, ఎంజాయ్ చేయడానికి టైం ఉన్నది. వాళ్ళ ఇప్పుడు అందులో ఎనిమిది మంది ఉన్నారు, పదిహేను రోజులైంది. ఈ పార్టీకి కూడా వాళ్ళను బయటికి తీసుకొచ్చే దాఖలాలు లేవు. మళ్ళీ వాళ్ళను వాళ్ళ హస్తి పంజరాలు తీసుకొచ్చే వరకు రేవంత్ రెడ్డి పనిచేస్తుంటాడు. మళ్ళీ ఈరోజు రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోతున్నాడు ఢిల్లీకి పోతున్నాడు ఢిల్లీ మా పొదుపు సంఘాల మహిళలకేమో ఏమంటారు వాళ్ళకి బస్సులు ఎలక్ట్రిక్ బస్సులు ఇస్తామని చెప్పేసి వాళ్ళకి మీటింగ్ పెట్టిస్తున్నాడు, వాళ్ళని ఎండలా కూర్చోబెట్టి. ఈయననేమో ఢిల్లీకి పోతున్నాడు. ఆ పొదుపు సంఘాల దాంట్లోకి నుంచి కూడా డబ్బులు కొట్టేయడానికి ఒక పెద్ద స్కామ్ వేసిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గుంపు మేస్త్రి, ఎప్పుడు బ్యాగులు నింపుకోవాలన్నా ఎప్పుడు ఈ ప్రభుత్వంలో అంటారు కదా ఎక్కడా డబ్బులు దొరుకుతలేవు, మహిళల మీద పడ్డారు. మహిళా బస్సులు అని చెప్పేసి పెట్టిండు ఒకటి, మిగతాది రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తున్నావు రేవంత్ రెడ్డి? ఈ మీడియా ప్రకారంగా మేము అడుగుతున్నాము, రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తున్నావు? గ్యాస్ ఎప్పుడు ఇస్తున్నావు? గ్యాస్ అన్నాడు, గ్యాస్ లేదు. కరెంట్ అన్నాడు, కరెంట్ లేదు. ఆరు గ్యారెంటీలు ఎక్కడో కొట్టుకొని పోయినాయి. బాపు kcr ఇచ్చి ఇచ్చుకుంటా ఈ ఆరు గ్యారెంటీలు ఇచ్చి ప్రజలను నమ్మిపిచ్చి వాళ్ళ అంటారు కదా మోసం చేసి ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు. ఈ ముఖ్యమంత్రికి ఒకటే మేము చెప్పేది, ఖచ్చితంగా మా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇయ్యాలి రేవంత్ రెడ్డి. మా కవితక్క విజయమే ఈరోజు మేము చేసుకున్నది. నువ్వు పార్లమెంట్లో పెట్టి దీన్ని అది చేయాల్సింది, బిల్లు పాస్ చేయాలి ఖచ్చితంగా. మూడోది కూడా నువ్వు పూర్తి చేయాలని చెప్పేసి ఈ ప్ర అంటారు కదా మీడియా నుంచి ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి చెప్తున్నాను. ఖచ్చితంగా మళ్ళీ మా బాపు kcr వచ్చిన తర్వాతనే మహిళలకు రక్షణ అనేది ఉన్నది. జై తెలంగాణ.
హ్యాపీ womens day అండి. మన మహిళలకు అనేది ఒక స్వాతంత్రం వచ్చిందనే కానీ అసలైన స్వాతంత్రం ఇంకా చాలా పల్లెలలో అన్నిట్లో రాలేదండి. చాలామంది మ మహిళలు అనేది చాలా సఫర్ అయి ఉంటారు. ఇప్పుడు గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వము అసలు ఆడవాళ్లకు ఏ ఎలాంటి రెస్పెక్ట్ లేదండి. గత ప్రభుత్వమే మంచిగా ఉండేది. మన kcr ప్రభుత్వం ఏమైనా kcr ప్రభుత్వము బాగుండేది మనకు.
ప్రభుత్వమే బాగుండేది.
మన మా పొదుపు మహిళా సంఘాలైనా ఏ దానికైనా. ఇప్పుడు ప్రభుత్వం హాని ఇచ్చడమే కానీ హాని పూర్తి మాత్రం ఏమి చేయలేదండి.
నెరవేర్చ ఏం లేదు, ఏమీ లేదు. అది
అది మన మహిళలు అనేది మహిళలకు మొత్తం స్వాతంత్రం వచ్చిన రోజే మహిళలు, లేకుంటే లేదు. మహిళలకు చాలా మాటకు ఇంకా రాలేదండి స్వాతంత్రం అనేది, అసలుకి రాలేదు. చాలా సఫర్ అవుతూ ఉన్నాం మేము. మాకు ఏ రిజర్వేషన్ అనేది లేదు. ఫస్ట్ మాకు రిజర్వేషన్ అన్ని అన్ని సహా సహకారంలో ప్రభుత్వంలో ఉంటున్న మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది చేస్తేనే మనకు మాకు హ్యాపీ అండి.
ఉంటుంది. ఆరు గ్యారంటీలు ఇచ్చాడు, అది ఏమీ లేదు.
ఏ
ఆరు గ్యారంటీలు అని ఇచ్చాడు, అందులో ఏదీ లేదు. ఫ్రీ బస్ అని పెట్టారు, దాంట్లో ఎక్కి కొట్లాడుకోవడం తప్ప ఉపయోగం ఏమీ లేదు. మళ్ళీ ఈ లోన్లు ఆ లోన్లు అంటారు, దాంట్లో ఏమీ లేదు. ఇప్పుడు మేము ఈ సెలబ్రేషన్కు కవితక్క ద్వారా వచ్చినాము మేము. అందుకే మేము అందరం కవితక్కకు చాలా సపోర్ట్గా ఉంటాము, ఇంకా ముందుకెళ్తామని, ఎంతో ఇలాంటివి కూడా ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నామండి.
Happy Women's Day. Okay, no comment.
ఒక్క మాట మాట్లాడదు.
Happy womens day అండి. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చెప్పుడు మాటలే తప్ప ఏమి చేయటం లేదు. మరి మహిళలకు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ కానీ ఇది కానీ అని ఏదో అన్ని సహాయ సహకారాలు చేస్తామని చెప్పారు ప్రభుత్వం. ఇంతవరకు ఏది కానీ చేయలేదు అసలు. ఒక ఇందిరమ్మ ఇల్లు కానీ ఏ ఏరియాలో కానీ ఎక్కడ ఎక్కడ ప్రకటించలేదు. ఇంకా ఇంకా ఇస్తాము చేస్తామంటారు కానీ ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు ఇంతవరకు. మహిళలకు ఆశ చూపుడే కానీ డబుల్ బెడ్రూమ్ అని, ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం అని, మళ్ళా డ్వాక్రా మహిళలకు ఏదోదో చేస్తామంటున్నారు కానీ అవన్నీ ఖాళీ మాటలు చెప్పుడు తప్ప ప్రభుత్వం చేసేదైతే ఏం లేదు. ఖాళీ ఫ్రీ బస్ కోసం మేము కొట్లాడుకునే తప్ప మా మహిళలకు రోజు రోజుకు ఎలాంటి రెస్పాన్సిబిలిటీ కానీ మహిళలు అంటే ఒక విలువ విధేయత లేకుండా అయిపోతుంది.
ఏమి
అలాంటి దాన్ని గమనించి మరి మీరు ఏది కానీ మాకు సఫర్ అవుతున్నాం మేము చాలా.
ఆపమన్నప్పుడు కూడా బస్సులు కూడా ఏవి ఆపట్లేదు.
మరి త్వరలోనే ఇల్లు ప్రకటిస్తామంటారు, అది లేదు ఇది లేదు ఏది లేదు. మహిళలకు ఆశ చూపుతున్నారు, గొంతు కోసినట్టు అవుతుంది మాకు. కాబట్టి ఇప్పటికైనా మీరు వినయ విధేయతలు తెలుసుకొని మాకు మహిళలకు కానీ ఇది ఎలాంటి విషయంలోనే రైతు బంధు అన్నారు, ఇంతవరకు రైతు బంధు కూడా వేయలేదు. ఇంతవరకు చాలామందికి చాలా కోట్లు నష్టపోయారు, చాలామంది ఎదురు చూస్తున్నారు ఊళ్ళల్లో పల్లెలలో కానీ. అది కూడా అన్ని సఫర్ అయి చేసి మీరు ఒక వినయ విధేయతతోటి పాటించాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ ప్రభుత్వాన్ని.
అన్న నేను ఇది ఏంటంటే ఈరోజు ఎంతోమంది బస్సులు ఎక్కి మనం ఆపపోవడము, లేడీస్కు రెస్పెక్ట్ ఇవ్వకపోవడము ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంతకుముందుకు అలా ఉండకుండా ఏదో బస్సు వచ్చినా కానీ ఎక్కిపోయాం. ఇప్పుడు ఖాళీగా పోతున్నా కానీ బస్సులు ఆపట్లేదు. ఫ్రీ బస్ అంటారు, ఏం లాభం ఉంది చెప్పండి? ఒక రెడ్డిస్ మై ఉండి మనము మనం రెడ్డిస్ ప్రభుత్వంలో ఉండి కూడా మీరు ఏం చేయలేకపోతున్నారు. దయచేసి ఇది ఇంతటితో మంచిగా చేయాలని కోరుకుంటూ మేమందరం కవితక్క సపోర్టుగా ఇంకా ముందుకెళ్తాము, ఏదైనా చేయగలుగుతామని అను.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి.
ఆహ్, ఇవాళ ఇక్కడ ఆహ్, కవితక్క గారి చేతుల మీదుగా నా ఆల్బమ్ రిలీజ్ అయింది. ఆహ్, తెలుగు గజల్ల సీడీ ఇది. ఆహ్, వనితాంతరంగం అని వనితలకు ఆహ్, గజల్ నీరాజనం. ఈ ఆల్బమ్ ఇక్కడ రిలీజ్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇందులోని గజళ్ళన్నీ రాసిన వారు ఆహ్, శ్రీమతి ఆహ్, బైరి ఇందిర గారు, మా అమ్మగారు, తెలంగాణ తొలి మహిళా గజల్ రచయిత్రి వారు. ఆహ్, సంగీతం డాన్ యుగంధర్ డాన్ గారు అందించారు. ఆహ్, నేను స్వయంగా గానం చేసినటువంటి గజల్ ఇవి. అంతే అండి. Thank you.
ఎలా అనిపించింది మీకు మహిళా దినోత్సవం?
ఆ?
ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం మీకు ఎలా అనిపించింది మహిళా దినోత్సవం?
చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇది అక్కతో రిలీజ్ చేయడం ఇది నా సెకండ్ ఆల్బమ్. మొదటి ఆల్బమ్ వచ్చేసి నేను టూ థౌజండ్ సెవెంటీన్లో తెలంగాణ గజల్లో అని ఆల్బమ్ తీశాను. అప్పుడు అక్క స్ఫూర్తితోనే ఆల్బమ్ రిలీజ్ చేశాను. ఇప్పుడు ఇది ఆహ్, నా మూడో ఆల్బమ్, కానీ అక్కతో రిలీజ్ చేయడం ఇది రెండవ ఆల్బమ్. ఆహ్, చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఇంత ఆర్భాటంగా ఇవాళ ఇలాగ జరగడం చాలా సంతోషంగా ఉంది.
చెప్పండి, అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి.
మహిళా దినోత్సవం అనేది సంవత్సరంలో ఒక రోజు జరుపుకోవడం కంటే ప్రతిరోజు మహిళలకు గౌరవం ఇచ్చి చేస్తే బాగుంటుంది. కాకపోతే సంవత్సరంలో ఒక్క రోజున మహిళల్ని గుర్తించినందుకు, మహిళా దినోత్సవం జరుపుకున్నందుకు సంతోషం. సెలబ్రేషన్స్ బాగా జరుపుకున్నాం. అయినప్పటికీ మహిళలకు సంబంధించినటువంటి హక్కులన్నీ పూర్తిగా అమలు కాలేదు కాబట్టి వాటిని పూర్తి స్థాయిలో అమలైతే మహిళలందరూ సంతోషపడతారని చెప్పేసి భావిస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అక్క చెల్లెళ్ళందరికీ కూడా తెలంగాణ జాగృతి తరఫున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.